Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. ఈరోజు ఈ టాపిక్ని DSC వాళ్ళ కోసం GK and current అఫైర్స్లో భాగంగా DSC వాళ్ళనే కాదు, ఏ కాంపిటేటివ్ ఫీల్డ్ ప్రిపేర్ అవుతున్నా కూడా ఖచ్చితంగా ప్రశ్న పడేటటువంటి ఒక ఏరియా ఏదైనా అంటే ఈ రామన్ మెగసెసే పురస్కారం. నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC examination రాయబోతున్నటువంటి విద్యార్థులు జూన్ 6వ తారీఖు నుంచి జూలై 6వ తారీఖు వరకు వివిధ సెషన్లలో వివిధ రకాల విద్యార్థులు మీరు SA, SGT, TGT, PGT, PET examinations మీరు రాస్తుంటారు. ఈ సెషన్లలో ఏదో ఒక సెషన్లో ఖచ్చితంగా ఈ టాపిక్ పైన ప్రశ్న లేకుండా ప్రశ్న పత్రం అనేది ఉండదు. ఏదో ఒక సెషన్లో ఖచ్చితంగా ఈ టాపిక్ పైన ఒక బిట్ కంపల్సరీ ఉంటుంది. మరి ఎక్కువ మాట్లాడితే రెండు బిట్లు కూడా అడిగే ఛాన్సెస్ ఉంది, కానీ ఒక బిట్ మాత్రం గ్యారంటీ. అది రామన్ మెగసెసే పురస్కారం. ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశంలో జనవరి 26వ తారీఖున భారతరత్న పురస్కారం ఇస్తే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. కానీ ఖచ్చితంగా పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ పురస్కారాలు మాత్రం ఖచ్చితంగా ఇస్తారు. అయితే మనకి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ మాసంలో నోబెల్ పురస్కారాలు వస్తాయి. ప్రతి సంవత్సరం కూడా జనవరి మాసంలో ఆపద ప్రబంధన పురస్కారాలు వస్తాయి, రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలు వస్తుంటాయి. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 31వ తారీఖున 11 గంటలకి ఎవరు ఏమనుకున్నా కూడా భారతదేశ వ్యాప్తంగా ఆసియా నోబెల్ గా పేర్కొనేటటువంటి ఈ రామన్ మెగసెసే పురస్కారాన్ని ప్రతి సంవత్సరం కూడా విడుదల చేసేస్తారు. అసలు రామన్ మెగసెసే పురస్కారం అనే పేరు ఎలా వచ్చింది? అసలు రామన్ మెగసెసే అనే వ్యక్తి ఎవరు? రామన్ మెగసెసే అనే ఒక వ్యక్తి, ఇతను ఫిలిప్పైన్స్ దేశ మాజీ అధ్యక్షుడు. ఫిలిప్పైన్స్ దేశ మాజీ అధ్యక్షుడు. ఫిలిప్పైన్ దేశానికి, ఆ దేశంలో ఫిలిప్పైన్ దేశానికి అధ్యక్షుడిగా పనిచేసి ఆ దేశానికి విశేష కృషి చేసి ఆ దేశంలో మంచి ప్రగతిని కనబరిచి ఆ దేశ ప్రజలకు సరైన సేవ అందించి మంచి ప్రగతిని కనబరిచినందుకు గాను ఈయన మరణించిన తర్వాత ఆ ఫిలిప్పైన్స్ దేశ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈయన పేరు మీదుగా ప్రతి ఏటా ఆగస్టు 31వ తారీఖున ఈ రామన్ మెగసెసే పురస్కారాలు ఇవ్వాలని ఆ దేశ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే రామన్ మెగసెసే పురస్కారాన్ని మొదటిసారిగా 1957లో ప్రారంభిస్తే తర్వాత దీనిని 1958లో మొట్టమొదటిసారిగా ఇవ్వడం అనేది ప్రారంభించారు. అయితే రామన్ మెగసెసే పురస్కారాన్ని మొదట్లో 5 రంగాల్లో మాత్రమే ఇచ్చేవారు. తర్వాత మరొక రంగాన్ని పెంచి ప్రస్తుతం 6 రంగాలు ఈ పురస్కారాన్ని ఇస్తున్నారు. మొదటి రంగం ఏదైనా అంటే అంతర్జాతీయ అవగాహన, అంతర్జాతీయ అవగాహన. 2 ప్రజాసేవ, ప్రజాసేవ. 3 ప్రభుత్వ సేవ, 3 ప్రభుత్వ సేవ, నాలుగవది వచ్చి సాహిత్యం జర్నలిజం, సాహిత్యం జర్నలిజం. నెక్స్ట్ ఐదవది వచ్చి సామాజిక నాయకత్వం. ఆరవది నూతనంగా చేర్చబడినది ఏదనేసి అంటే ఎమర్జెంట్ లీడర్షిప్. ఎమర్జెంట్ లీడర్షిప్ ఈ నూతన విభాగం ఎమర్జెంట్ లీడర్షిప్ ఆరో విభాగం ఏదైతే ఉందో దానిని ఫిలిప్పైన్స్ దేశ ప్రభుత్వం 2001లో చేర్చింది. అంటే ప్రస్తుతం రామన్ మెగసెసే పురస్కారాన్ని ఎన్ని రంగాలు ఇస్తున్నారంటే 6 రంగాలు ఇస్తున్నారు. రామన్ మెగసెసే పురస్కారాన్ని ఏ నోబెల్ గా పేర్కొంటారనేసి అంటే ఆసియా నోబెల్ గా పిలుస్తారు. ఆసియా నోబెల్ గా పేర్కొంటున్నటువంటి ఈ రామన్ మెగసెసే పురస్కారాన్ని ప్రతి ఏటా కూడా ఆ దేశ ప్రభుత్వం అందజేస్తుంది. ప్రస్తుతానికి ఎన్ని రంగాలు ఇస్తున్నారంటే 6 రంగాలు ఇస్తారు. నూతనంగా చేర్చబడిన రంగం ఏదైనా అంటే 2001లో ఎమర్జెంట్ లీడర్షిప్. అయితే ఈ రామన్ మెగసెసే పురస్కారాన్ని అందుకున్నటువంటి మొట్టమొదటి భారతీయులు ఎవరనేసి అంటే మొదటి వ్యక్తి అడిగితేనేమో ఆచార్య వినోబా భావే. ఆచార్య వినోబా భావే. మరి మొట్టమొదటి వ్యక్తి అడిగితేనేమో ఆచార్య వినోబా భావే మన భారతీయులు. ఈ ఆసియా నోబెల్ గా పేర్కొంటున్నటువంటి ఈ రామన్ మెగసెసే పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి భారతీయుడు అడిగితేనేమో ఆచార్య వినోబా భావే. ఆచార్య వినోబా భావే మన భారతదేశం భూదాన ఉద్యమ పితామహుడు. అంటే భూమిని ఎవరికైతే లేదో వాళ్ళకి భూమిని దానం చేయడానికి భూదాన ఉద్యమాన్ని చేపట్టినటువంటి ఒక వ్యక్తి. కాబట్టి భూదాన పితామహుడు ఏమని పిలుస్తామంటే ఆచార్య వినోబా భావేని పిలుస్తాం. ఈయన భూదాన ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రంలో పోచంపల్లి అనే ఒక ప్రాంతంలో భూదాన ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టాడు. కాబట్టి పోచంపల్లి అనే ఒక గ్రామాన్ని భూదాన పోచంపల్ అనే ఒక గ్రామంగా మనం పిలుస్తాం. అయితే ఈ రామన్ మెగసెసే పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి భారతీయుడు అంటేనేమో ఆచార్య వినోబా భావే. మొట్టమొదటి భారతీయ మహిళ అంటేనేమో మదర్ తెరెసా ఆన్సర్ పెట్టాలి. మదర్ తెరెసా ఎవరు? అల్బేనియా దేశంలో జన్మించినా కూడా 1948లో మన భారతీయ పౌరసత్వాన్ని పొందింది కాబట్టి మన భారతీయురాలుగా పరిగణిస్తాం. రామన్ మెగసెసే పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి వ్యక్తి ఆచార్య వినోబా భావే. మొట్టమొదటి మహిళ అడిగితే మదర్ తెరెసా ఆన్సర్ పెట్టాలి. మొట్టమొదటి సినీ దర్శకుడు అడిగితే సత్యజిత్ రే. మొట్టమొదటి భారతీయ సినీ దర్శకుడు అంటేనేమో సత్యజిత్ రే ఆన్సర్ పెట్టాలి. ఈయన భారతరత్న పురస్కారం అందుకున్నాడు, ఆస్కార్ అవార్డు అందుకున్నాడు, ఇప్పుడు రామన్ మెగసెసే పురస్కారాన్ని కూడా అందుకున్నాడు. అయితే మన భారతదేశం నుండి రామన్ మెగసెసే పురస్కారం, ఆస్కార్ పురస్కారం, అదేవిధంగా భారతరత్న పురస్కారానికి ఎంపికైనటువంటి సినీ దర్శకుడు ఎవరైనా అంటే సత్యజిత్ రే. అయితే ఈ రామన్ మెగసెసే పురస్కారాన్ని అందుకున్న మొట్టమొదటి సంగీతకారిని అడిగితేనేమో ఎంఎస్ సుబ్బలక్ష్మి. మొట్టమొదటి భారతీయుడు అడిగితేనేమో ఆచార్య వినోబా భావే. మొట్టమొదటి మహిళ అడిగితేనేమో మదర్ తెరీసా. మొట్టమొదటి సినీ దర్శకుడు అడిగితేనేమో సత్యజిత్ రే. మొట్టమొదటి సంగీతకారిని అడిగితేనేమో ఎంఎస్ సుబ్బలక్ష్మి. ఈ పురస్కారాన్ని ఆసియా నోబెల్గా పేర్కొంటారు. ఆసియా నోబెల్కి ఎందుకు పిలుస్తామంటే ఈ 6 రంగాల్లో అంతర్జాతీయ అవగాహన, ప్రజాసేవ, ప్రభుత్వ సేవ, సామాజిక నాయకత్వం, సాహిత్యం, జర్నలిజం, అదేవిధంగా నూతనంగా చేర్చబడినటువంటి ఎమర్జెంట్ లీడర్షిప్, ఈ రంగాల్లో కృషి చేసినటువంటి వారికి ఆసియా ప్రాంత వాసులకు మాత్రమే ఈ అవార్డుని ఇస్తామని చాలా మంది చెప్తుంటారు. అయితే రామన్ మెగసెసే పురస్కారాన్ని ఆసియా నోబెల్గా పిలుస్తారు. ఎందుకు పిలుస్తారంటే ఆసియా ప్రాంత వాసులకు మాత్రమే ఇస్తారు కాబట్టి ఈ పురస్కారాన్ని ఆసియా నోబెల్గా పిలుస్తామంటారు. కానీ ఈ పురస్కారాన్ని ఆసియా ఏతరులకు కూడా ఇస్తారు, ఆసియా ఏతరులకు కూడా ఇస్తారు. అయితే ఆసియా ఏతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ 6 రంగాల్లో విశేష కృషి చేస్తూ ఉండాలి. అది కూడా మన భారతదేశ సారీ మన ఆసియా ఖండానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక దేశానికి కృషి చేసి ఉంటే మాత్రమే ఆసియా ఏతరులకు కూడా ఈ పురస్కారాన్ని అందజేస్తారు. రామన్ మెగసెసే పురస్కారాన్ని 2024లో అందుకున్నటువంటి వ్యక్తుల సంఖ్య 4, ఒక సంస్థ అందుకున్నది. 2024లో రామన్ మెగసెసే పురస్కారానికి ఎంపికైనటువంటి వ్యక్తుల సంఖ్య 4, ఒక సంస్థ. అదేది మొట్టమొదటి అంటే వ్యక్తి పేరు ఫిన్షో కర్మ. కొంచెం ఖచ్చితంగా ఇక్కడ పేర్లు కష్టంగా ఉంటాయి కానీ 1 బిట్ గ్యారంటీకి వస్తుంది మిత్రమా. ఫిన్షో కర్మ, ఫిన్షో కర్మ ఏ దేశం అంటే భూటాన్ దేశం. నెక్స్ట్ రెండో వ్యక్తి వచ్చి మియాజకి అయావో, ఏ దేశం అంటే జపాన్. మియాజకి అయావో ఏ దేశం అంటే జపాన్. నెక్స్ట్ మూడో వ్యక్తి ఎంగ్యోన్ తి ఎంగ్యోక్ పియాంగో, ఎంగ్యోన్ తి ఎంగ్యోక్ పియాంగో ఏ దేశం అంటే వియత్నాం. నెక్స్ట్ నాలుగో వ్యక్తి ఫర్హాన్ ఫర్వీజా, ఫర్హాన్ ఫర్వీజా ఏ దేశం అంటే ఇండోనేషియా. నెక్స్ట్ లాస్ట్ ఒక సంస్థ కూడా వచ్చింది ఈ రామన్ మెగసెసే పురస్కారం, రూరల్ డాక్టర్స్ మూవ్మెంట్ అనే ఒక సంస్థకు వచ్చింది. ఇది ఎక్కడ ఉంది అనేసి అంటే థాయిలాండ్ లో ఉంది. ఓకేనా? రామన్ మెగసెసే పురస్కారాన్ని అందుకున్నటువంటి 2024 గ్రహీతల సంఖ్య 4, ఒక సంస్థ. 1 మియాజకి అయావో, 2 ఫర్హాన్ ఫర్వీజా, 3 ఫిన్షో కర్మ, 4 ఎంగ్యోన్ తి ఎంగ్యోక్ పియాంగో అనే ఒక వ్యక్తి ప్లస్ రూరల్ డాక్టర్స్ మూవ్మెంట్. ఈ ఐదుగురికి మాత్రమే రామన్ మెగసెసే పురస్కారాన్ని 2024 ఇయర్ లో రావడం అనేది జరిగినది. మళ్ళీ రామన్ మెగసెసే పురస్కారం వచ్చే వరకు వీటినే జాగ్రత్త గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. ఇలాంటి టాపిక్స్ కవర్ చేస్తూ డిఎస్సి వాళ్ళ కోసం ప్రత్యేకంగా మీకోసం నేను 1400 బిట్లను తీసుకొచ్చాను. 1400 బిట్లను తీసుకొచ్చాను. ఈ 1400 బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో 60 డిఎస్సి పేపర్ పరిగణలోకి తీసుకొని, తెలంగాణ డిఎస్సి పేపర్ పరిగణలోకి తీసుకొని నేను చెప్తున్నా, నేను ఇచ్చేటటువంటి 1400 బిట్లని ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ ఎవరైతే చదువుతారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. కావాలని ఛాలెంజ్ చేయండి, నేను నాకు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కాల్ కూడా చేయండి. ఓకేనా? అర్థమవుతుందా? రేపు ఎల్లుండి కానిస్టేబుల్ ఎగ్జామ్ జరుగుతుంది. మన బిట్ బ్యాంక్ నుంచి ఎన్ని బిట్లు వచ్చాయో తెలుస్తాయి. జూన్ 6వ తారీఖున DSC examination మొట్టమొదటిసారి జరుగుతుంది. దాంట్లో ఎన్ని బిట్లు వచ్చాయో కూడా నేను తెలియజేస్తాను. ఈ టైంలో ఈ 1400 బిట్లు తప్ప మీరు ఏం చదవద్దండి. నా 1400 బిట్లు చదవండి. మీ కనుక ఎస్జిటి వాళ్ళకి 5 మార్కుల వరకు, ఎస్ఏ వాళ్ళ వరకు 6 నుంచి 7 మార్కులు రాకపోతే నన్ను ప్రశ్నించండి. అదేవిధంగా ఈ 1400 బిట్లను మీకు కావాలనుకుంటే ఇదే మిత్రమా మన మెటీరియల్. ఇది మన మెటీరియల్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ మెటీరియల్ 120 పేజెస్ మాత్రమే ఉంటుంది, 60 పేపర్లు ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఒకసారి మెటీరియల్ కూడా చూడొచ్చు, చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పటివరకు కరెంట్ అఫైర్స్ చదవని వాళ్ళు కూడా దీన్ని చదవండి, మంచి మార్కులు వస్తాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ఖచ్చితంగా నేను ఇచ్చే బాధ్యత, మార్కులు తెప్పించే బాధ్యత నాది. అదేవిధంగా ఇది కనుక ఈ 1400 బిట్లు మీకు వన్ వర్డ్ ఆన్సర్స్ వన్ లైన్లో ఉంటాయి. ఇది కనుక మీకు కావాలనుకుంటే మన యాప్లో Economy Venkatesh sir app download చేసుకోండి. Economy Venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటాను డైరెక్ట్గా 199 రూపీస్కే ఇప్పుడు ఆఫర్లో ఉంది. డైరెక్ట్గా మీరు వెళ్ళి పర్చేజ్ చేయొచ్చు. ఒకవేళ మీకు కనుక ఇది పీడిఎఫ్ కావాలనుకుంటే ఇది ఈ 1400 బిట్లు పీడిఎఫ్ ఇచ్చేయండి సార్, నేను చదువుకుంటాను, నేను జిరాక్స్ తీయించుకుంటానంటే ఓకే. ఈ 1400 బిట్లు కూడా నేను మీకు పీడిఎఫ్ రూపంలో వాట్సాప్లో పర్సనల్గా షేర్ చేస్తాను. మీరు జిరాక్స్ తీయించుకొని హ్యాపీగా చదువుకోండి. మీరు ఈ పీడిఎఫ్ కావాలనుకుంటే 9030539097కి కాల్ చేయండి. 903093 9097 కాల్ చేయండి. ఓకేనా? నెంబర్ మరొకసారి కావాలంటే ఇక్కడ రాస్తాను, ఒకసారి చూడండి. 9030539097కి కాల్ చేయండి. మీకు ఖచ్చితంగా ఆ పీడిఎఫ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కేవలం 199 రూపీసే. దయచేసి ఎవరు కూడా దీని చాయిస్లో వదిలేయద్దు. ఇదే మన మెటీరియల్. ఈ మెటీరియల్ చదవండి. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నాతో మాట్లాడండి. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి లింక్ చేయండి. ఇది మాత్రం మన మెటీరియల్. 6 మంత్స్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది, స్టాండర్డ్ జీకే ఉంటుంది, 1 ఇయర్ కోసం వచ్చే అవార్డులు, పుస్తకాలు, సదస్సు, సమావేశాలు అన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? ఒకవేళ ఈ బుక్ కనుక మీకు కొరియర్లో కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి. 9030539097కి కాల్ చేయండి. కొరియర్ కూడా చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? కాబట్టి ఎస్జిటి వాళ్ళకి ఇంకా 20 రోజుల దాకా పైగా ఉంది కాబట్టి ఈ సబ్జెక్ట్ని దయచేసి వదలొద్దండి. ఓకేనా? ఓకే మిత్రమా, thank you, thank you so much.